మరి సందట్లో సడేమియేలాగా ఇక్కడ ఒక బుడ్డరకాల లెక్క తయారయ్యారు కొంతమంది. ఇవాళ రాజీవ్ గాంధీ విగ్రహం ఎట్లా పెడతారంటారు. రాజీవ్ గాంధీ ఏమన్నా వేరే వ్యక్త? ఈ దేశం కోసం ప్రాణ త్యాగం చేసినటువంటి ప్రధానమంత్రి. ఇవాళ ఏ తెలంగాణ తల్లి ఏమి ఆత్మ ఘోషిస్తుందట. మీరు నేను ఇప్పటికి సవాల్ చేస్తున్నా, ఆ విగ్రహంలో ఇక్కడ ఉన్నటువంటి ఏ తెలంగాణ బిడ్డ ముఖమైనా ఉందా, లేదా కేసీఆర్ బిడ్డ ముఖం ఉందా? ఒక్కసారి ఆ విగ్రహం చూస్తే అర్థమవుతుంది. దగ్గర నుంచి చూడండి. సాటి తెలంగాణ అంటేనే, తెలంగాణ తల్లి అంటేనే ఒక పోరాట వారసత్వం, ఒక ప్రశ్నించే గుణాలు, ఒక పని చేసుకొని కష్టాన్ని చెమటగా మార్చుకొని పనిచేసేటువంటి గుణగణాలు ఉన్నటువంటి తల్లుల యొక్క రూపంకి ఉన్న నువ్వు పెట్టిన తెలంగాణ రూపానికి ఏమన్నా పొంతన ఉందా? కాబట్టి వాళ్ళ కుటుంబ విగ్రహాల కోసం పాకులాడుతున్నారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, సోయి ఉంటే పది సంవత్సరాలు అయింది. మరి పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు ఆలోచన రాలే, ఎందుకు పెట్టుకోలేదు?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.